మీనా తలకి గాయం కావటంతో ప్రభావతి ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ భోజనం వండి వడ్డిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మనోజ్ని తినమంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే తింటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న మనోజ్ అయితే అమ్మో ఏంటిది ఎంత కారం ఉంది, నేను తినలేను బాబోయ్, నా నాలిక మీద కారం మొత్తం తాండవం ఆడుతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న బాలు అయితే ఏంట్రా లక్షలు మింగావు, అలాగే నగలు మింగావు, ఇప్పుడు ఈ కారం ఉన్న అన్నం మాత్రం మింగలేవా, మింగరా మింగు, నీకోసమే కదా అంత ప్రేమగా వండింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రభావతి అయితే వాడు అలాగనే మాట్లాడుతాడు, కానీ మనోజ్ నువ్వు తినమ్మా, ఎంత బాగా వండానో కదా, నీకోసమనే ప్రేమగా వండాను, నీకు ఇష్టమైనవన్నీ వండాను, నువ్వు తిను తిను అని చెప్పేసి అయితే కొసరి కొసరి మరీ వడ్డిస్తూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న మనోజ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న బాలు మాత్రం ఏంట్రా నీకోసమనే ప్రత్యేకంగా వండి మరీ పెట్టిందంట, అవన్నీ నీకు ఇష్టమైనవేనంట, అంటే నీకు ఇష్టం ఉన్నవి మాకు ఇష్టం లేవనే కదా అర్థం, మా నాన్నకి నాకు ఇవి ఇష్టం ఉండవు, అందుకే మేమైతే తినలేము, మేము ఇక్కడి నుండి వెళ్ళిపోతాం, సరే నాన్న నువ్వేమంటావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న సత్యం అయితే అవునవును నేను 2 ముద్దలు తిన్నాను కదా, నాకు ఈ మాత్రం అయితే చాలు, తర్వాత మరి నేను తినలేను, నేనైతే ఇక వెళ్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రభావతి అయితే ఏంటండి ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సత్యం మాత్రం ఇంతకు మించి నేను కానీ తింటే నీ సౌభాగ్యం మీద ఒట్టే, నేను వెళ్తున్నాను ప్రభా అని చెప్పేసి అయితే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న బాలు కూడా పదనాన్న వెళ్ళిపోదాం ఇక్కడి నుండి, వాడే మొత్తం తింటాడులే, వాడి కోసమనే మంచి మంచి వంటలన్నీ చేసి పెట్టిందంట కదా తినని అని చెప్పేసి అయితే అక్కడ నుండి జారుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ప్రభావతి మాత్రం రే వాళ్ళు అయితే వెళ్ళిపోయారు కానీ నువ్వు మాత్రం బాగా తినాలిరా, నీకు అప్పుడు చిన్నప్పుడు కూడా నువ్వు తినను తినను అంటే ఎలాగో గారాబం చేసి పెట్టేదాన్ని, ఇప్పుడు కూడా అలాగనే పెడతాను, తిను నువ్వు తినమ్మా అని చెప్పేసి అయితే మనోజ్కి కూర్చుని పెట్టి మరి ఆ భోజనాలు వడ్డిస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న మనోజ్ అయితే అమ్మా నేను తినలేనమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రభావతి మాత్రం తింటే తినరా, ఎందుకు తినవు అని చెప్పేసి అయితే చాలా కోపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మనోజ్ సరే అయితే నువ్వు ఒక్క ముద్ద నోట్లో పెట్టు, అది బాగుంది అంటే నేనే తర్వాత తింటాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రభావతి అయితే సరే నేను తింటాను అని చెప్పేసి అయితే నోట్లో ముద్ద పెట్టుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మనోజ్ అయితే ఇప్పుడు అమ్మ రియాక్షన్ చూడాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ప్రభావతి వైపే అలా చూస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రభావతి అయితే అమ్మో అబ్బా కారం కారం నీళ్ళివ్వండి నీళ్ళివ్వండి అని చెప్పేసి అయితే అనుకుంటూ అక్కడ ఉన్న గ్లాస్తో మొత్తం నీళ్ళు తాగేస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న మనోజ్ అయితే చూసావా అమ్మ ఎలా ఉందో, నువ్వు ఇంకా ఎప్పుడు ప్రయోగాలు చేయకు అని చెప్పేసి అయితే అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రభావతి సత్యం కోసం అని చెప్పి స్వీట్ తీసుకొని వస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న సత్యం అయితే ఏంటి నీ వంటలతో చంపేద్దాం అనుకుంటున్నావా ఏంటా, నాకేమీ వద్దు నువ్వు వెళ్ళు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రభావతి మాత్రం మీకు ఇది ఎలాగైనా సరే తినిపించాలి, సత్యం తినవా అని చెప్పేసి అయితే ప్రేమగా అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న సత్యం అయితే ఏంటి ప్రభా నువ్వు ఇలా అడుగుతూ ఉంటే నేను ఎలా తినను అనుకున్నావు, పెట్టు పెట్టు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రభావతి అయితే సరేనండి అని చెప్పి ఆ స్వీట్ని కూడా తినిపిస్తూ ఉంటుంది. అలా ఒకరినొకరు చూసుకుంటూ చాలా మురిసిపోతూ ఉంటారు.